నమస్తే, welcome to ZB9 news కి స్వాగతం. వికారాబాద్ రైల్వే జంక్షన్ లో ట్రైన్ కి ప్లాట్ఫారం మధ్యలో ఇరుక్కుపోయిన వ్యక్తిని బయటకు తీయడం కోసం ప్లాట్ఫామ్ ను విరగ్గొట్టారు. రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ సిబ్బంది చొరవతో ప్రాణాలతో బయటపడ్డ బాధితుడు ఆసుపత్రికి తరలించారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
ఇది బీదర్ టు యశ్వంత్పూర్.
ఇందాక వికారాబాద్ రైల్వే స్టేషన్లో బీదర్ నుంచి యశ్వంతపూర్ వెళ్లాల్సిన రైలు ఇక్కడి నుంచి వికారాబాద్ స్టేషన్ నుంచి కదిలినాక ఒక ప్రయాణికుడు కదులుతున్న రైలును ఎక్కడం జరిగింది. ఆ క్రమంలో ప్రమాదవశాత్తు అతను స్లిప్ అయి పడిపోయాడు. ఆ పడిపోయిన సమయంలో ఆ కోచ్కు ప్లాట్ఫామ్కి మధ్యలో అతను రోల్ అవడం జరిగింది. ఇంతలో గమనించిన ప్రయాణికులు ఏసీపీ చేసి బండిని ఆపేశారు. సత్వరం మేము అక్కడికి చేరుకొని అతన్ని రక్షించడానికి శాయశక్తులా ప్రయత్నం చేశాం. అతడు బాడీని బయటికి తీసుకురావడానికి చాలా ఇబ్బంది అయిన తరుణంలో అక్కడున్న ప్లాట్ఫామ్ని పగలగొట్టి మరీ అతన్ని బయటికి తీసుకురావాల్సి వచ్చింది. ప్లాట్ఫామ్ పగలగొట్టి అతన్ని బయటికి తీసుకోవడం అన్న సమయంలో అతడు ఆత్మస్థైర్యాన్ని కోల్పోకుండా అతనితో మాట్లాడుతూ, మీకు ఎలాంటి ప్రమాదం లేదు, మేమంతా ఉన్నాం, మా యంత్రాంగం అంతా ఉంది, మీకు ఎలాంటి ఆపద జరగదు అనే ఉద్దేశంతో వాళ్ళకి ఆత్మవిశ్వాసాన్ని అతనికి కలిగించి అతన్ని ప్రాణాలతోటి బయటికి తీయగలిగాం. ఆ తర్వాత ఇమీడియట్గా గవర్నమెంట్ హాస్పిటల్ వికారాబాద్కి అతన్ని తరలించడం జరిగింది. ప్రస్తుతము ఆ ప్రయాణికుడు ఎవరైతే ఉన్నారో ఆయన ట్రీట్మెంట్ తీసుకుంటా ఉన్నాడు, మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నాడు. పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.